నమస్తే, ఆచార్య న్యూస్ వార్తలకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ విజయవాడ తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జ- వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ఇప్పుడు జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ప్రజలు మాకు ఇచ్చిన తీర్పు చాలా బాధాకరంగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పార్టీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల ప్రకారం తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని, ఈ పథకాలకు గాను రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ప్రజలకి ఇచ్చామని, గత ప్రభుత్వంలో ఎప్పుడూ చేయని మార్పుని మేము చేశామన్నారు. మేము ప్రజల్లోకి వచ్చిన చేసిన తప్పులను కనుక్కొని సరిదిద్దుకుని ఇరవై ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటామన్నారు.
అమలు చేశాం. ఎప్పుడు జరగలేదు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ ఈ మాదిరిగా మేనిఫెస్టో అన్నది ఒక పవిత్ర గ్రంథంగా భావించి అదొక బైబిల్ గాను, అదొక ఖురాన్ గాను, అదొక భగవద్గీత గాను భావిస్తూ టిక్కు పెట్టమని చెప్పి ప్రతి ఇంటికి పంపించి, టిక్కు పెట్టమని చెప్పి ప్రతి అడుగుతూ, ఆ ప్రతి అక్క చెల్లెమ్మల ఆశీస్సులు తీసుకుంటూ, ఆ ఇంట్లో ఉన్న అవ్వాతాతల దీవెనలు తీసుకుంటూ ఏ రోజు కూడా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం, ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎటువంటి వివక్ష లేకుండా, ఎటువంటి లంచాలు లేకుండా, ఏ నెలలో ఏమిస్తామో అని ముందే చెప్పి క్యాలెండర్ ప్రకటించి ఆ నెలలో అది తప్పకుండా ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం అది జరిగేట్టుగా చేస్తూ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల వివిధ పథకాల ద్వారా మాట తప్పకుండా జరగడం కూడా గతంలో ఎప్పుడూ కూడా చూడలేదు, జరగలేదు. ఇవన్నీ కూడా నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ ఎప్పుడూ చూడని మార్పులు, గతంలో ఎప్పుడూ జరగని సంస్కరణలు. విద్యారంగంలో అయితేనేమి, వైద్య రంగంలో అయితేనేమి, వ్యవసాయ రంగంలో అయితేనేమి, సామాజిక న్యాయం అంశంలో అయితేనేమి, మహిళా సాధికారత అంశంలో అయితేనేమి, గవర్నెన్స్ విషయంలో అయితేనేమి, ఎప్పుడూ జరగని చూడని సంస్కరణలను కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ మనం చేసి చూపించి ప్రజల మన్ననలు పొందిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాం. ఎన్నికల్లో ఏమైందో తెలీదు. ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చాలా అయిపోయింది. ఐదు సంవత్సరాలు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కళ్ళు మూసుకుంటే వచ్చేస్తుంది. ఇది మనం గుర్తు పెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అని.